ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో జూలై మాసంలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఈ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు ఈ విధంగా ఉంటాయి. విశాఖ నాలుగవ పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ రాశిలో జన్మించిన వారి యొక్క మొదటి అక్షరాలు పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అనే అక్షరాలతో ప్రారంభం ప్రారంభమై ఉంటాయి. ఈ అక్షరాలతో ప్రారంభమైన వారంతా కూడా వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఇక ఈ నెలలో వృశ్చిక రాశి వారి గ్రహచారం గ్రహాల పరిస్థితిని పరిశీలిస్తే ఈ నెలలో వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానమైన కుంభరాశిలో అర్ధాష్టమ స్థానంలో రాహు సంచారం, పంచమ స్థానమైన మీనరాశిలో శని సప్త స్థా సంచారము, సప్తమ స్థానంలో స్వక్షేత్రంలో శుక్రుడు వృషభ రాశిలో సంచారము, అష్టమ స్థానంలో రవి గురువులు బుధ మిథున రాశిలో, అలాగే కర్కాటకంలో బుధ గ్రహ సంచారము, సింహరాశిలో కుజకేతుల సంచారం జరుగుతున్నది. దీనివల్ల ఇబ్బందులే ఎక్కువగా కనిపిస్తున్నాయి, కానీ మంచి ఫలితాలు చాలా తక్కువగా ఉంటాయి. దైవారాధన మాత్రమే మిమ్మల్ని కాపాడగలుగుతుంది. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు, అనాలోచితమైన పనులు చేయవద్దు, కొత్త పనులు ప్రారంభించవద్దు. అష్టమ రవి గురువుల దోషం వల్ల చికాకులు ఉంటాయి, ఇబ్బందులు కలుగుతుంటాయి, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. కాబట్టి ఆరోగ్య విషయంలో ముందుగానే ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే మెడికల్ చెకప్ చేయించుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ధన విషయంలో కూడా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అనవసరమైన ఖర్చులు పెట్టకుండా జాగ్రత్తగా ఉన్న ధనాన్ని పొదుపు చేసుకోవడంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లేకపోతే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ అవసరానికి చేతికి డబ్బు అందుతుంది. శారీరక గాయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ అని అనా రాత్రిపూట కానీ తెల్లవారుజామున కానీ డ్రైవింగ్ చేయడం చేయకుండా ఉండడము, అలాగే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయక చేయడము లాంటి పనులు చేయకుండా ఉండడం మంచిది. ఎప్పుడైతే డ్రైవింగ్ చేస్తుంటారో అప్పుడు మీరు ఏకాగ్రతతో డ్రైవ్ చేయడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. సిగ్నల్స్ దగ్గర కానీ రోడ్డు మీద కానీ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే కాన్సన్ట్రేషన్ పెట్టి డ్రైవింగ్ చేయండి, లేదా మీరు చేయకండి డ్రైవింగ్. అలాగే ప్రయాణాల్లో చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీ మొబైల్స్ ఫోన్స్ కానీ డబ్బు కానీ క్రెడిట్ కార్డులు కానీ జాగ్రత్తగా చూసుకోండి. దీనివల్ల అనవసరమైన మానసిక దుఃఖము, మానసిక వ్యధ కలగడానికి అవకాశాలు ఉంటాయి. కోర్టు కేసుల వల్ల ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ కోర్టు కేసులు నడుస్తున్న వారికి ఆ కోర్టు కేసుల వల్ల ఇంకా పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుంది, ఆ వాయిదాలు పడే అవకాశాలు ఉంటాయి. కానీ కోర్టు కేసుల వల్ల రిజల్ట్ వచ్చే అవకాశం తక్కువగా ఉంది. మీకు సంఘంలో అపఖ్యాతి, పేరు ప్రతిష్టలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఎక్కువ ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా మీ పనేదో మీరు చేసుకొని వెళ్ళడం, మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ సంతానం కూడా కొంత ఇబ్బందులు కలిగిస్తారు. ఏదో ఒక రకమైన ఇబ్బందులు కలుగుతాయి. వారు ఏదైనా విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు వాళ్ళ కొన్ని జాగ్రత్తలు చెప్పి పంపించండి. లేకపోతే ఇబ్బందులు ఎదుర్కో వాళ్ళ వల్ల సంతానానికి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక పోతే అనుకోని దుస్సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. దంపతుల మధ్య విరోధం ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మానసిక మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. కలత్ర వంశ సూతకాలు, భార్యకు సంబంధించిన భర్తకు సంబంధించిన గృహంలో వంశంలో ఎవరికైనా సూతకాలు జరిగే అవకాశాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది నమ్మిన వారి వల్లనే మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్త. ఎవరు ఎక్కువగా నమ్మి మిమ్మల్ని ఏదో సహాయం చేస్తామంటారో అలాంటి వారి మాట నమ్మకుండా ఉండడమే మంచిది. జాగ్రత్తగా ఎవరికి తెలిసి తెలియక మీరు డబ్బులు ఇవ్వడం కానీ చేసి చేయడం కానీ చేస్తే, షూరిటీలు ఇవ్వడం కానీ ఇలాంటివి చేయడం వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి షూరిటీలు ఇవ్వడం అనేది చేయకుండా ఉండండి. అప్పులు కూడా డబ్బులు కూడా ఇవ్వకుండా ఉండడంలో మీకు మంచి జరుగుతుంది. అంత్యనిష్ఠురం కంటే ఆదినిష్ఠురం మంచిది అనడం కాబట్టి మీరు జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి తెలిసిన వారి వద్ద. ఇంకా ప్రతిరోజు శివపంచాక్షరి ఒక వెయ్యి సార్లు జపం చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది వీలైతే. లేకపోతే కనీసం నూట ఐదు సార్లు అయినా తప్పకుండా జపం చేసుకోండి. ఎక్కడైనా యజ్ఞం జరుగుతుంటే ఆ యజ్ఞం చేసిన భస్మాన్ని తెచ్చి ఆ శివార్చన చేసి ఆ భస్మాన్ని బొట్టుగా ధరించండి ప్రతిరోజు. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శివ శివానుగ్రహం లభిస్తుంది. కొబ్బరి నూనెతో ప్రతిరోజు విఘ్నేశ్వరునికి దీపారాధన చేయడం వల్ల మీరు చేసే మనలో ఆటంకాలు తొలగుతాయి. అప్పుల బాధలు అంతకంతకు పెరగడానికి మానసిక ఆందోళన కారణమవుతుంది కాబట్టి ఖర్చు పెట్టడం విషయంలో జాగ్రత్త ఉండండి. అనవసరమైన విషయాల్లో అప్పులు చేయకుండా ఉండడమే మంచిది. ఉన్న అప్పులు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, శత్రుబాధలు కొంతవరకు ఉపశమనాన్ని కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో చర్చించడం వల్ల సమస్యలు కొంతవరకు పరిష్కార మార్గం లభిస్తుంది. మీ అంతా మీరు మౌనంగా ఉండి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే దానివల్ల నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు తగ్గట్టుగా మీరు ఇంట్లో గృ గృహంలో ఉండే పెద్దలు కానీ వారే కానీ పిల్ల తెలిసి వారితో మీరు చర్చించుకొని నిర్ణయాలు తీసుకుంటే కొంతవరకు మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. సంతానానికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు కొన్ని పనులు చేయాలనుకున్నప్పుడు చేయలేకుండా పోతారు ఆ పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల, సంతానం మీద. కాంపిటేటివ్ విద్యార్థులకు ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో రాణించలేరు. విద్యార్థులకు కూడా ఈ నెల అంత బాగా ఉండదు. విద్యార్థులకు కొంత ఇబ్బందికరమైన సమయమే కాబట్టి గణపతి ఆరాధన చేయడము, ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపం చేసుకోవడం వల్ల విద్యలో జ్ఞాపకశక్తి పెరుగుతుంది. రాత్రి కూడా పడుకునేటప్పుడు కూడా ఓం గం ఐం గణపతి అనే మన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. విద్యార్థులు, చదువుకునేవారు విద్యార్థులు కొత్త విద్యా అవకాశాలలో కూడా మీకు లభించే అవకాశాలు తక్కువగా ఉంది. ఈ నెలలో జ్ఞాపకశక్తి తగ్గుతుంది కాబట్టి గణపతి మంత్రాన్ని జపం చేసుకోండి ఉదయం రాత్రి పడుకునే ముందు. ఇక ఎవరైతే బిజినెస్ ఎగ్జిక్యూటివ్ జాబ్స్లలో ఉంటారో వాళ్ళు కష్టపడి టార్గెట్స్ రీచ్ కాలేకపోతారు. మెడికల్ రిప్రజెంటేటివ్స్ కానీ, బిజినెస్ పీపుల్ కానీ, క్రెడిట్ కార్డు కలెక్షన్ చేసేవాళ్ళు కానీ, ఏ రకమైన బిజినెస్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో ఉండేవారు వ్యాపారస్తులు ఉన్నారు. రిటైల్ స్టీల్ వ్యాపారస్తులకు, పూల పండ్ల వ్యాపారస్తులకు, సివిల్ కాంట్రాక్ట్ వ్యాపారస్తులకు కొంతకాలం బాగుందని, కొంత అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. సంఘాల్లో అన్ని రకాల విషయాలపై దృష్టి ఉంటుంది మీకు. కానీ ఏ విషయాన్ని పైన మీరు నిర్ణయం తీసుకోలేకపోతారు. కొన్ని రకాల సమస్యలు అధిగమించి దైవ ఇక మీరు ఆధ్యాత్మిక చింతన వైపు మరలి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటే కొంత మనశ్శాంతి లభిస్తుంది మీకు. ముఖ్యమైన పనులు ఆలస్యంగా పూర్తి చేస్తారు. అత్య అత్యవసరమైనట్టుగా ఆరోగ్య సహకరించగా, మనసు సహకరించగా నెమ్మదిగా కార్యక్రమాలు పూర్తి చేయ పనిచేయడంలో ఆలస్యం ఏర్పడుతుంది. వీటి ద్వారానే ప్రయోజనాలు వల్ల నష్టం వాటిల్లుతుంది. మీకంటే కింది స్థాయి ఉద్యోగులతో సంబంధాలు కొంచెం జాగ్రత్తగా పెంచండి, వాళ్ళని గౌరవించండి. వాళ్ళతో అవసరాలు అవసరం వచ్చినప్పుడు వారి సహాయం మీకు లభిస్తుంది. మీపై అధికారుల నుంచి ప్రశంసలు పొందే అవకాశం ఉంటుంది. కష్టపడి పనిచేస్తే సమయానికి మీరు పనులు చేస్తే ఎప్పుడు కానీ పనులను వాయిదా వేయకండి, ఎప్పటి పని అప్పుడు పూర్తి చేసుకోండి. ఆంజనేయ స్వామి ఆలయంలో తమలపాకులతో లో వెన్నుతో అష్టోత్తర నామార్చన శనివారం రోజు ఆరు నుంచి ఎనిమిది ఉదయం సమయాల్లో దుర్ముహూర్తం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో జరిపించడం వల్ల మీకు శత్రుబాధలు, అనారోగ్య సమస్యలు, కార్యసిద్ధి జరగడం జరుగుతుంది. ఆ సింధూరాన్ని మీరు ప్రతిరోజు నుదుట నుదుట బొట్టుగా ధరించండి. యూనియన్ లీడర్లకు పట్టు లభిస్తుంది. దానివల్ల వారి సభ్యులపై అధిక సంపాదకే ఉద్యోగం మా ఎవరైతే ఉద్యోగం మారాలనుకుంటారో వారికి ఉద్యోగం మార్పు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అనుకూల దినాలు రెండు, ఏడు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది. ప్రతికూల దినాలు నాలుగు, తొమ్మిది, పద్నాలుగు, పదహారు, ఇరవై మూడు, ఇరవై ఐదు. మీరు ఈ నెలలో ఈ వృశ్చిక రాశి వారు చేయాల్సిన ఆరాధనలు అంటే ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదవండి. మంగళవారాల్లో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి వీలైతే అభిషేకం చేయించండి లేదా దర్శనం చేసుకొని మీ అష్టో మీ గోత్రనామాలతో అష్టోత్తర నామ మీ గోత్రనామాలతో అర్చన చేయించుకోండి. సర్పదోష నివారణకు సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలు మంగళవారాల్లో ఆదిత్య ఉదయ పారాయణ చేయడం వల్ల శత్రుబాధలు దొరకడము, ఉద్యోగం లభించడము లభిస్తుంది. గవర్నమెంట్ జాబ్ రావాలంటే ఆదిత్య ఉదయ పారాయణ చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేయండి, శని దోషాలు తొలుగుతాయి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయడం వల్ల అష్టమ రాహు దోషం తొలగుతుంది.
అర్ధాష్టమ రాహు దోషం తొలగుతుంది. అష్టమంలో గురు రవి గురువులు ఉన్నారు కాబట్టి ఆదిత్య ఉదయపారాయణ చేయడము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడము, రావిచోటు ప్రదక్షిణలు చేసుకోవడం వల్ల మీకు కొంత ఉపశమనం లభిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అర్చన చూడండి, గోవిందనామాలు పఠించండి. పక్షుల ఆహారం వేయడం వల్ల మీకు దైవ సహాయం లభిస్తుంది. శుభమస్తు.